హలో హై ఫ్రెండ్స్, మీరు చూస్తున్న వీడియో అశోకాచారి ప్రాపర్టీ సర్వీస్. మనకు ఒక వన్ ఎకరం వ్యవసాయ భూమి రైతు దగ్గర నుంచి అమ్మకానికి వచ్చింది. మనకు ఇది వచ్చేసి బీటీ రోడ్ కానుకొని ఉంటుంది. మనకు బీటీ రోడ్ కానుకొని రోడ్డు ఫేసింగ్ దాదాపు రెండు వందల పది ఫీట్ల రోడ్డు ఫేసింగ్ తోటి ఉంటుంది మొత్తం. ఈ ముందు మొత్తం పీకాస్ట్ గోడ వేసిర్రు. ఈ బీటీ రోడ్డు నుంచి సెట్ బ్యాక్ కూడా జరిగిర్రు. ఇది ఇరవై ఐదు ఫీట్ల సెట్ బ్యాక్ జరిగింది దాదాపు. ఇది మనకు ఆలేరు బైపాస్ నుంచి పది కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. విలేజ్కి కిలోమీటర్న్నర ఉంటుంది. ఇది మనకు వన్ ఎకర్ భూమి. ఇది ల్యాండ్. ఇది రెడ్ సాయిల్లో ఉంది. ఇందులో ఒక బోరు కూడా ఉంది. చుట్టూ కడీలేసిన ముందు ఎంట్రన్స్ గేటు కూడా ఉంది. చుట్టూ బౌండరీ చుట్టూ మొత్తం కడీలు వేసి ఉన్నాయి. బౌండరీ చుట్టూ మొత్తం చుట్టూ. ఇందులో మీకు ఇరవై గుంటలు కావాలన్నా ఇస్తారు, హాఫ్ ఎకరం కావాలన్నా, టోటల్గా ఎకరం కావాలన్నా ఇస్తారు. సాయిల్ రెడ్ సాయిల్ ఉంది. ఏదైనా తోట కానీ ఏది కానీ పక్కన తోటలు కూడా ఉన్నాయి. పక్కన మ్యాంగోస్ తోటలు కూడా ఉన్నాయి. ఈ భూమికి రైతు బంధు పడుతుంది, రైతు బీమా వస్తుంది, కిసాన్ యోజన డబ్బులు కూడా వస్తున్నాయి, కేంద్ర రాష్ట్ర డబ్బులు. ఈ భూమికి రైతు చెప్తున్న ధర ఎకరం అరవై ఐదు లక్షలు చెప్పడం జరుగుతుంది. కూర్చుంటే మాట్లాడే అవకాశం కూడా ఉంది. ఇది క్లియర్ టైటిల్ ప్రాపర్టీస్ మీ ముందుకు తీసుకురావడం జరిగింది. ఈ ల్యాండ్ కొనాలనుకున్నా చూడాలనుకున్నా పైన ఉన్న నెంబర్కు మీరు కాల్ చేయగలరు. ఇట్లు మీ అశోకచారి ప్రాపర్టీ సర్వీసు.